శ్రీ ప్రసంజానయ్య స్వామి వారి దేవస్థానము టెంపుల్ వచ్చామండి ఇది మన హైదరాబాద్ లోనే ఉంది ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఈ టెంపుల్ ఉందండి ఈ టెంపుల్ లో మనకి చాలా దేవస్థాలు అయితే ఉన్నాయండి అందరికి శ్రీరామ్ ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనం హనుమంతుని దగ్గరకు వచ్చాము ఇక్కడ హనుమంతుడు వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అవుతుంది అండి ఇక్కడ హనుమంతుని ప్రతిష్ట చేశారు నేను ఇప్పుడు హనుమంతుని చూపిస్తున్నా చూడండి హనుమంతున్ టెంపుల్ పక్కకి మనకి ఎల్లమ్మ తల్లి విగ్రహాలు అయితే ఉన్నాయండి ఎల్లమ్మ తల్లి విగ్రహాలు అండి మొత్తము నెక్స్ట్ నాగరాహాల దగ్గరికి వెళ్దామండి నాగరాహాల దగ్గరకు వచ్చామండి ఇక్కడ కొంచెం ముంగడికి మనకు సాయిబాబా టెంపుల్ కూడా ఉందండి సాయిబాబా దగ్గరికి వెళ్దాము మనం లోపలికైతే వెళ్తున్నామండి దేవుని దగ్గరికి మనం స్వామివారి పల్లికి దగ్గరికి వెళ్దామండి ఇది స్వామివారి పల్లికి సాయిబాబా ఇక్కడ ఉన్నాడండి స్వామివారి తొట్టెల కూడా ఇక్కడ ఉందండి స్వామివారి విగ్రహాన్ని చూపిస్తున్న చూడండి మనకి కొంచెం గుడి బయటికి వెళ్తే మనకు బ్రహ్మదేవుని విగ్రహం కూడా ఉందండి బ్రహ్మదేవుని కూడా ఇక్కడ పూజిస్తారు నీకు బ్రహ్మదేవుని కూడా నేను చూపిస్తానండి ఇక్కడ చూడండి సాయిబాబా నిజంగా చూస్తున్నట్టే నిజంగా ఉన్నట్టే కనిపిస్తున్నాడు ఇక్కడ విగ్రహము నాకైతే నిజంగా ఉన్నట్టే అనిపించిందండి అండి మనకు బ్రహ్మదేవుని గుడి ఈయనండి బ్రహ్మదేవుడు ఇక్కడ మనకి పక్కకి చెట్టు ఉందండి చెట్టు కన్ని ముడి కడుతున్నారు అయ్యప్ప దగ్గరికి వెళ్దామండి నెక్స్ట్ అయ్యప్ప స్వామి దగ్గరికి అయితే మనం వెళ్తున్నామండి ఇప్పుడు మెట్లెక్కుతున్నాము కన్యాస్వామి దగ్గరకైతే నేను దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తానండి చూడండి అయ్యప్ప పక్కకి మనకి గణపయ్య గురు ఉన్నాడు అండి గణపయ్యని చూపిస్తాను నేను అండి గణపయ్య మరొక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దామండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంది పక్కకి మనకి ఇంకొక దేవుడు ఎవరో చెప్పండి ఆయననే శివయ్య అండి ఇక్కడ శివయ్య ఉన్నాడు అండి ఇక్కడ ఉన్న దేవుళ్ళందరినీ ప్రదేశ చేశారు ఇక్కడ వచ్చేసి మనకు విఘ్నేశ్వరుని పూజిస్తున్నారండి కనుక అభిషేకం చేస్తున్నారండి ఇప్పుడు కు ఒకసారి ప్రత్యేకంగా అభిషేకం చేస్తారండి విఘ్నేశ్వరికి అది మనకి బుధవారం రోజు ఉంటుంది ప్రతి మంత్ లాస్ట్ ఎండింగ్ లో ఇస్తారండి లాస్ట్ వీక్ బుధవారం మరికి కావాలంటే గుడికి వచ్చి కనుక్కోవచ్చండి ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర అమ్మవారు వారు కూడా ఉన్నారండి బ్రహ్మేంద్ర స్వామి ఆలయం దగ్గరకైతే మనం వచ్చామండి గుడి స్థానంలో ఉండే గురువు గారు అయితే ఇప్పుడు దేవుని గురించి చెప్తున్నాడు విందాము శ్రీ గురు ్రహ్మా గురు విష్ణు గురు దేవ మహేశ్వర గురు చాక్షాత్ం బ్రహ్మ తస్మై శ్రీగరవేం జ్యేష్టరాజం బ్రహ్మణా బ్రహ్మణస్ ఆనసన్నోన మహాగణాన్ని హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ ఓం ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మనే నమ ఇప్పుడు శ్రీ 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 ప్రసన్నాయ దేవాలయం ప్రాంగణంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ జయగురు విరాట్ పోలూరు వీర స్వామి వారి ఆలయము ఇది ఇరవై రెండవ తేదీ రెండవ నెల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రతిష్ట చేయడం జరిగింది ముందుగా ఇక్కడ అర్చకుడుగా మా నాన్నగారు అయినటువంటి కాసు దినార్దనాచార్య గారు ముందుగా అర్చకుడు ఆయన రెండు వేల ఐదులో లో రిటైర్ అయిన తర్వాత నేను ఈ యొక్క స్వామివారి అర్చకుడుగా కొనసాగిస్తున్నాను అయితే ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరు తెలిసిన విషయమే స్వామివారు పదహారు వందల ఎనిమిదిలో జన్మించినారు అంటే తిథి ప్రకారంగా కార్తీక మాస శుద్ధ ద్వాదశి రోజున వీరబ్రహ్మేంద్ర వారు జన్మించినారనమాట అంటే నవంబరు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు పదకొండవ తేదీన ఆ రోజు స్వామివారు కళ్యాణం చేయడం జరిగింది ఆ రోజుకి నాలుగు వందల పదహారు సంవత్సరాలు స్వామివారు జన్మించి ఆ తర్వాత స్వామివారిది వైశాఖ శుద్ధ రోజున స్వామివారు ఆ యొక్క జీవసమైనటువంటి రోజు జీవసమైనటువంటి రోజున ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ రోజున అనేక స్వామివారు పూజ కార్యక్రమాలు ఆ యొక్క హోమాలు ప్రత్యేకంగా చేపడుతుంది ఆ తర్వాత విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ పదిహేడున చేస్తుంటాం ఇక్కడ అనేక జనాలు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు ఇక్కడ ప్రతి సంవత్సరము ఇక్కడ మూడు కార్యక్రమాలు చేపడుతున్నాయి ఈ యొక్క వైశాఖ శుద్ధ దశమి రోజున స్వామివారి ఆలద మహోత్సవము సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి కార్తీక మాసంలో స్వామివారి జన్మదినం అంటే కార్తీక శుతువాస రోజున స్వామివారి కళ్యాణం చేపడుతుంది ఇక్కడ స్వామివారు చెప్పినటువంటి అన్ని విశేషాలు ఆయా చెప్పినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చూసా చెప్పకుండా జరుగుతున్నాయి ఈ కలియుగంలో ఆ స్వామివారు ప్రతి ఒక్కటి కూడా చెప్పింది ఆ అక్ష పళ్ళు పోకుండా జరుగుతుంది కాబట్టి ఈ స్వామివారిని ఎవరైతే దర్శించి ఆ యొక్క స్వామివారిని నమస్కరించి ఆ తర్వాత అర్చనలు అభిషేకాలు చేసుకుంటారు అంటే అందరికి కూడా స్వామివారు కర్ణకట ఉంటాయి అనుకునే కూడా నెరవేరుతాయి ఆ స్వామివారు అంటే దేవతలు ఎవరైనప్పుడు కూడా ఒక అడుగు దేవుని వైపు వేస్తే పది అడుగులు మన వైపు వేస్తున్నట్టుగా ఆ స్వామివారు చెప్పినటువంటి ఆ యొక్క విషయం ఇది ఈ యొక్క మానవ లోకంలో కలియుగంలో జన్మించి ఈ యొక్క స్వామివారు విష్ణు సంభూతుడు ఆ యొక్క స్వామివారి ధర్మపత్ని గోవిందమ్మ గారు సాక్షాత్ లక్ష్మీదేవి శిష్యుడు సిద్ధే గారు సాక్షాత్ శివుడు అంటే విష్ణు సంభూత అయినటువంటి స్వామి కవిగంలో జన్మించినారు తర్వాత ఆయనకి స్వామివారికి ఆ శిష్యుడిగా ఈ యొక్క దేవత కులంలో అంటే ముస్లిం కులంలో పుట్టినటువంటి వారు సిద్ధే గారు ఆ సిద్ధే గారు ఎవరు కాదు సాక్షాత్ శివుడు ఈ యొక్క గోవిందమ్మ గారు సాక్షి లక్ష్మీదేవి ఇక్కడ ఈ దేవాలయం కట్టి ముప్పై ఆరు సంవత్సరాలు కావస్తుంది ఇక్కడ దీని పక్కనే దీక్ష స్వయం ఉన్నటువంటి ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి ఈ యొక్క స్వామి ఆలయానికి నేర్చకుని ప్రతి మంగళవారం కూడా అక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారికి విశేషంగా తెల్లవారుజామున ఆరింటికి అభిషేకాలు జరుగుతాయి ఏదైనా అభిషేకాలు అవుతాయి అయిపోతాయి ప్రతి ప్రతి వారం కూడా అనేక జనాలు కూడా ప్రత్యేకంగా వచ్చి ప్రతి కూడా ఆ యొక్క పూర్వ ఆ యొక్క కొంగు బంగారం అవుతుంది కాబట్టి అందరూ చాలా అతివేశంలో పాల్గొంటున్నారు ఇక్కడ ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సమస్య ఉంటాయి కాబట్టి ప్రతి సమస్య కూడా ఇక్కడ ఈ దేవుని సందర్శన సందర్శించినటువంటి వాళ్ళకి ఆ తర్వాత పూజలు హోమాలు తర్వాత ఇక్కడ ఈ యొక్క దోష ఏదైతే కళా సరప్రదోషం సరప్రదోషం ఉంటుందో వారికి నివృత్తిగా నేను ఇక్కడ హోమాలు జప చేయబడుతుంది అందరు కూడా ఆ యొక్క స్వామివారి కర్ణ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎవరైనా దర్శించినటువంటి వారు కూడా అనేక కొంగు బంగారం కాబట్టి స్వామివారికి ఆ యొక్క ఆ యొక్క ఇక్కడికి వచ్చి జనాలందరూ కూడా స్వామివారి యొక్క కన్న కళ ఉంటున్నాయి కాబట్టి అందరూ పేరు పేరున కూడా ధన్యవాదాలు చెప్తూ శ్రీ మద్విరాజ్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వామి వారు పదహారు వందల తొంభై మూడవ సంవత్సరం శ్రీముఖ నవ సంవత్సరం వైశాఖ శుద్ధవేసమి రోజున ఆయన సజీవ సమాధి అవడం జరిగినది ఈ రోజుకి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు మే ఏడవ తేదీ నాటికి మూడు వందల ముప్పై రెండు సంవత్సరాలు కావస్తుంది స్వామివారి జీవసమధి అయ్యి రెండు వేల ఇరవై ఐదు మే ఏడవ తేదీనాడు స్వామివారి జీవ సమాధైనటువంటి రోజుకు తిథి ప్రకారంగా ఆ రోజుకి మూడు వందల ముప్పై రెండు సంవత్సరాలు కావస్తుంది కాబట్టి అనేక జనాలు కూడా వచ్చి స్వామివారిని దర్శించి ఆ యొక్క స్వామివారి తిరుద్రస తీసుకొని ఆ యొక్క స్వామివారి కుతం మా యొక్క మనవి శుభం భుయాత్ దేవస్థానం చుట్టూ నేను తిరిగి చూపిస్తున్నాను అండి చూడండి అనేక విగ్రహాలు అయితే ఇక్కడ చిత్రించారు గుడి చుట్టూ మీకు చూపిస్తున్న చూడండి కింద మనకి నేమ్స్ కూడా ఉన్నాయండి పేర్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిచారని చెప్పాను కానీ నేను చూపిస్తున్నా ఇక్కడ చూడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈయననే ఈయన వెలిసి అయితే ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయితే అవుతుందండి ఇక్కడ బాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోకి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరి కొత్త వీడియో తోటి నేను మరి ముందు ఉంటాను థ్యాంక్ యూ ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియో మొత్తం నేను చుట్టూ తిరిగి చూపిస్తాను అండి ఇక్కడ